ఈ లోకము శాశ్వతం కాదన్న విషయం అర్థమైపోయింది మాకు. ఈ బంధాలు శాశ్వతమై కావని మాకు అర్థమైపోయింది. కానీ రక్షణ పొందిన భార్యగా ఉన్నాను కదా నాయన, ఇదిగో నాకు ఇచ్చిన ఈ భర్త ఆత్మ పాతాళానికి వెళ్ళడానికి వీలు లేదు. అంటే ఒక మంచి ఆలోచన కలిగి మన కుటుంబ వ్యవస్థను మనం ఏం చేయాలి తెలుసా? కట్టుకోవాలి. బైబిల్ అంటది జ్ఞానవంతురాలట, చెప్పండి గట్టిగా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటది, మూడురాలు ఏం చేస్తట? పెరికేసుకుంటది. జ్ఞానవంతురాలు అన్న మాటకు అర్థమైన తెలుసా? జ్ఞానం అంటే తెలివి, వివేకము. బైబిల్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే చెడుకు దూరంగా ఉన్న స్త్రీ అని అంతే. జ్ఞానవంతురాలు అన్న మాట ఒక మాటను చూపించి ముగిస్తాను చూడండి. యోబు గ్రంథం, యోబు గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
మరియు యెహోవాయందలి భయభక్తులే
మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిస్తున్నాడు.
జ్ఞానమనియు, దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన.
దుష్టత్వాన్ని విడిచిపెట్టడమట. అంటే దుష్టత్వానికి ఏ స్త్రీ అయితే దూరంగా ఉంటుందో, లోకానికి ఏ స్త్రీ అయితే దూరంగా ఉంటుందో ఆ స్త్రీ తన ఇంటిని ఖచ్చితంగా ఏం చేస్తుంది? కట్టుకుంటది. కట్టు.